దేవాతి దేవునికి వందనాలు. ఈ వాగ్దానాలను వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. మరొకసారి చదువుతున్నాను. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనం. మన జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ బ్రతుకు ఎలా ఉంటుందట? వెలుగుగా ప్రకాశిస్తుందంట. నువ్వు అనుకుంటున్నామేమో కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఇబ్బందులు నీ జీవితంలో ఉన్నాయని కృంగిపోతా ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించునని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఈరోజు దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం, నీ బ్రతుకు ప్రకాశించును. బాధపడకు, కన్నీరు కారుస్తున్నావేమో ప్రభు సన్నిధిలో, దేవుడు నీకు ఇస్తున్నాడు వాగ్దానం. నీ బ్రతుకు ప్రకాశించేదిగా ప్రభు చేయబోతా ఉన్నాడు. ఈ వాగ్దానము మీ జీవితం పట్ల దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ నమ్మకము కలిగిన మా యేసు, నీ కొందనాలయ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అవును ప్రభా, కృంగిన మా జీవితాలలో, నలిగిన మా జీవితాలలో, ఆదరణే లేని మా జీవితాలలో నీ వెలుగుతో మమ్మల్ని ప్రకాశింపచేసి అయ్యా మమ్మల్ని ఆశీర్వదిస్తున్న వాడా నీకు వందనాలు. మేము మా బ్రతుకులను ప్రభా మధ్యాహ్నకాల తేజస్సు కంటే అత్యధికముగా ప్రకాశింప దయచేయబోతున్న తండ్రి నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం మా జీవితాల పట్ల నెరవేర్చమని నజరేయుడైన మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందుకొనుచు నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.